కాక మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. ఈ వాక్య భాగాన్ని గమనిస్తే ఇక్కడ రాయబడిన మాట, కాగా మీరు బలహీనులు కాక ధైర్యముగా ఉండండి, మీ కార్యాలన్నీ సఫలపరచబడతాయి. ఏ ఒక్క కార్యం జరగాలని, ఏ ఒక్క మేలు జరగాలని, ఏ ఒక్క ఆశీర్వాదం రావాలని, మా జీవితంలో మా కుటుంబంలో ఈ కార్యం జరగాలి ప్రభువా అని ఎవరైతే అనుకుంటున్నారో వారి పట్ల దేవుడు కార్యం చేయటానికి సిద్ధంగా ఉన్నాడని వాక్యం తెలియచేస్తా ఉంది. మనుషులు ఒకవేళ నీ పక్షంగా కార్యం జరిగించకపోయినా దేవుడు నీ పక్షముగా కార్యాన్ని జరిగిస్తాడని వాక్యం ఇక్కడ రాయబడి ఉంది. కొన్ని మనం అనుకున్నవి జరగకపోవచ్చు, కానీ దేవుడు కనుక మన పట్ల ఆయన కార్యం చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మన పట్ల ఆయన కార్యం చేస్తాడు. ఎప్పుడు ఆయన మన పట్ల కార్యం చేస్తాడంటే, దేవుడు జనములను సకల విధమైన బాధలతో శ్రమించుచుండే కనుక అని అక్కడ రాయబడి ఉంది. ఎవరైతే శ్రమలు కలిగినప్పుడు కృంగిపోకుండా ధైర్యంగా ఎవరుంటారో ఖచ్చితంగా దేవుడు వారి పట్ల కార్యాన్ని జరిగిస్తాడని వాక్యం రాయబడి ఉంది. శ్రమలు ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి, కానీ శ్రమలను చూసి భయపడి కృంగిపోవద్దని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. అన్ని సమస్యలను ఎదుర్కొంటూ వచ్చావు, ఈ ఒక్క సమస్యను ఎదుర్కో ఎదుర్కోలేవా? అన్నిటినీ జయించుకుంటూ వచ్చావు, వీటిని జయించలేవా? ఇంతకన్నా భయంకరమైన కష్టాల మధ్యలో ఉన్నావు, వాటిని కూడా జయించినప్పుడు ఇవి విషయాన్ని జయించలేవా? ఏది మనల్ని కృంగతీస్తుందో ఆ కృంగతీస్తున్న విషయంలో నువ్వు ధైర్యంగా ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ఎందుకంటే నువ్వు నమ్ముకున్నది జీవం కలిగిన దేవుడిని కనుక ఆయన ఖచ్చితంగా నీ కార్యాలన్నీ సఫలపరుస్తాడు. ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేకపోతే అప్పులు తీర్చుకోవాలనుకున్నా, లేదు అనారోగ్యము తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలన్న ప్రతి దాంట్లో ఆయన సహాయము ఖచ్చితంగా చేస్తాడని వాక్యం ఇక్కడ రాయబడి ఉంది. అంత మాత్రమే కాకుండా ఇంకొక మాట ఏమని రాయబడిందంటే, నిజమైన దేవుడైన ఉపదేశమును యాజకులను ధర్మశాస్త్రమైనను రాయబడింది. అంటే నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుడి మీద నువ్వు నమ్మకాన్ని పెట్టుకోగలిగితే నీ కార్యాలన్నీ దేవుడు సఫలపరుస్తాడట.
కార్యాలు చేయటానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. కానీ నువ్వు నమ్మాలిగా, నీ తల్లిదండ్రులను నమ్మాలిగా, నీ పనిచేసే యజమాని నమ్మాలిగా. నువ్వు నమ్మకాన్ని అనేది సాధించుకోగలిగితే ఖచ్చితంగా దేవుని పట్ల కార్యం చేస్తాడు. అపనమ్మకం, అవిశ్వాసం, అనుమానం నీ జీవితంలో ఎప్పుడు తొలగిపోయిద్దో అప్పుడు ఖచ్చితంగా దేవుని పట్ల కార్యాన్ని జరిగిస్తాడు.